వరుసగా రెండు వన్డేలలో విజయం సాధించి మూడో వన్డేలో కూడా విజయడంకా మోగించి రెండు మ్యాచ్లు మిగిలి ఉండగానే సిరీస్ ని కైవసం చేసుకోవాలని చూసిన భారత్ జట్టుకి చుక్కెదురైంది. మూడో వన్డేలో టాస్ గెలిచిన భారత్ జట్టు బౌలింగ్ ని ఎంచుకుంది. Australia జట్టుని బ్యాటింగ్ కు ఆహ్వానించింది. ఇన్నింగ్స్ ఆడటం ప్రారంభించిన Australia ఓపెనర్లు ఫించ్, ఖవాజాలు చాలా చక్కటి శుభారంభాన్ని ఇచ్చారు. నిలకడైన బ్యాటింగ్తో, ఖచ్చితమైన టైమింగ్తో Australia జట్టుకు మంచి పునాది వేశారు. చాలా రోజుల తర్వాత ఫామ్లోకి వచ్చిన ఫించ్ తొంభై మూడు పరుగులు చేసి త్రుటిలో సెంచరీ చేసే అవకాశాన్ని చేజార్చుకున్నాడు. మరో ఓపెనర్ ఖవాజా సెంచరీ పూర్తి చేసి నూట నాలుగు పరుగులు చేశాడు. ఆ తర్వాత బ్యాటింగ్ చేసిన మాక్స్వెల్ కూడా అద్భుతంగా ఆడి నలభై ఏడు పరుగులు చేశాడు. Australia జట్టు భారీ స్కోరు చేయడంలో ఈ ముగ్గురు కీలక పాత్ర పోషించారు. Australia జట్టు యాభై ఓవర్లకు గాను ఐదు వికెట్లు నష్టపోయి మూడు వందల పదమూడు పరుగులను సాధించింది. భారత బౌలర్లలో కుల్దీప్ యాదవ్ మూడు వికెట్లు పడగొట్టగా షమి ఒక వికెట్ పడగొట్టాడు. మూడు వందల పద్నాలుగు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ జట్టుకి ఆరంభంలోనే ఊహించని ఎదురుదెబ్బలు తగిలాయి. ఇరవై ఏడు పరుగులకే ఓపెనర్లు ధావన్, రోహిత్ శర్మతో పాటు రాయుడు కూడా పెవిలియన్కు చేరాడు. ముప్పై పరుగులు కూడా చేయకుండా మూడు వికెట్లు కోల్పోయిన భారత జట్టుని గాడిలో పెట్టడానికి కెప్టెన్ విరాట్ కోహ్లీ నడుం బిగించాడు. కోహ్లీ ధోనితో కలిసి ఇన్నింగ్స్ ను చక్కదిద్దే ప్రయత్నం చేశాడు. కానీ ధోని కూడా తన వ్యక్తిగత స్కోర్ ఇరవై ఆరు పరుగుల వద్ద అవుటయ్యాడు. ఆ తర్వాత వచ్చిన కేదార్ జాదవ్, విజయ్ శంకర్, రవీందర్ జడేజాలు ఓ మోస్తరుగా పరుగులు చేసినప్పటికీ కోహ్లీతో కలిసి బలమైన పార్ట్నర్షిప్లు నెలకొల్పడంలో విఫలమవడంతో భారత జట్టు ఓటమిని మూటగట్టుకుంది. ఒకవైపు మిగతా బ్యాట్స్మెన్లు వరుసగా పెవిలియన్ చేరుతున్నా ఆత్మస్థైర్యం కోల్పోకుండా విరాట్ కోహ్లీ తొంభై ఐదు బంతుల్లోనే నూట ఇరవై మూడు పరుగులు చేసి సెంచరీ పూర్తి చేసి భారత జట్టు విజయంపై ఆశలు రేకెత్తించాడు. కానీ Australia బౌలర్లలో కమ్మిన్స్, రిచర్డ్సన్, ఆడమ్ జంపా దాటికి భారత జట్టు విలవిలలాడింది. ముగ్గురు చెరో మూడు వికెట్లు పడగొట్టి భారత జట్టుని కోలుకోలేని దెబ్బతీశారు. ముఖ్యంగా ఆడమ్ జంపా కీలకమైన సమయంలో ముఖ్యమైన వికెట్లు తీయడంతో భారత జట్టు ఓటమి నుండి తప్పించుకోలేకపోయింది. ముప్పై రెండు పరుగుల తేడాతో భారత జట్టు ఓటమి పాలైంది. మొత్తానికి ఈ మ్యాచ్లో Australia జట్టు విజయం సాధించడంతో సిరీస్ కొద్దిగా రసవత్తరంగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.